తిను లాల్ కలుస్తావా కొత్త సంవత్సరంలో? మనం చేస్తాం. రాజేంద్ర
థర్టీ ఫైవ్ వార్డు మన తెలియజేస్తుంది కలర్ కార్డు ఉంది.
నా మంచిగా
అర్థం కాదు. పోండి పోండి. ఆయన మనోడు కదా.
నందా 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 నందా.
బాగా నాన్న ఉన్నాయి లూజ్ తెచ్చలే. అమ్మ నువ్వు వేసావా రాజేంద్ర? ఈ వాడకట్టాలు రాండి. సీను కట్టుడు సీను పక్కన దొర పవన్ భవానీ ఎలా వచ్చారా సంతోష్?
ఏముందా అది?
ఈరోజు వివేకానంద గారి జయంతి సందర్భంగా మరి నలభై ఐదో వార్డుకి విచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ అయిన బొడ్ల రాజు గారికి, వైస్ చైర్మన్ గారికి, మిగతా ఇక్కడికి విచ్చేసిన గట్టి సతీష్ అన్న గారికి, వార్డు నాయకులకు, మాజీ కౌన్సిలర్ గారికి, అట్లాగే యువతకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి యువత మేలుకో గమ్యాన్ని చేరుకో అనే ఒక నినాదంతోని దేశ దేశాలు తిరుగుతూ ఎంతగానో భారతీయుల కోసం, ఒక సంస్కృతి సాంప్రదాయాల కోసం, మన కోసం, మన యువత కోసం ఎంతగానో అన్ని ప్రబోధించిన మన గొప్ప నేత గొప్ప నాయకుడు మన వివేకానందుడు కాబట్టి అలాంటి ఒక నాయకుడు ప్రతి ఒక్క యువతలో ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచాడు. మరి అలాంటి స్ఫూర్తి ఆయన బతికిన ముప్పై ఎనిమిది సంవత్సరాలైనా ఈ రోజు దేశ స్థాయిలో ఆయన ఒక గొప్పగా నిలిచాడు కాబట్టి ప్రతి ఒక్క యువత ఈ రోజుల్లో తప్పిదారిన పడుతున్నారు కాబట్టి ఆయనను ఒక ఉక్కు మనిషిలా తీసుకోవాలి. ప్రతి మనిషి, ప్రతి ఒక్క యువత కూడా ఉక్కు మనిషిలా మారి ఆయనలాగా ఆలోచించి గమ్యాన్ని చేరుకోవాలని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఆయన కోరిక ఏంటి, మనందరి కోసం ఏం కోరుకున్నారు, గతంలో ఉన్న వాళ్ళందరూ మన కోసం ఏం చేశారు అనేది ఒక ఆలోచనతోటి ప్రతి ఒక్క యువత ముందుకెళ్ళాలి. యువత తలుచుకుంటే సాధించలేదంటూ ఏదీ లేదు ఈ దేశంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ మనకంటే ముందున్న వాళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకొని అందరూ ముందుకెళ్ళాలి. ఓ యువత అంటే ఉక్కులాగా తయారవ్వాలి. ఈ రోజుల్లో చాలా మంది యువత మద్యానికి కానీ మత్తుకు కానీ చాలా మంది బానిస అవుతున్నారు. మరి అలాంటి బానిసలు కాకుండా గమ్యాన్ని చేరుకోవాలి, ఒక ఉక్కు మనిషిలా మారాలి, కన్న వాళ్ళ కోసం ఏం సాధించామనేది తెలుసుకోవాలి, ఈ కన్న భూమి కోసం ఏం సాధించామనేది తెలుసుకొని ముందుకెళ్తే మనలో ఉన్న ఒక ఇన్స్పిరేషన్ అనేది బయటకు వస్తుంది. ప్రతి ఒక్కరు మనల్ని చూసి నేర్చుకుంటారని చెప్పేసి ఎవరు కూడా తప్పుదారిన పట్టద్దు, అందరూ మంచి గమ్యాన్ని చేరుకోవాలి. రానున్న రోజుల్లో మీ అందరి ఈ రోజులు కాబట్టి అందరూ కూడా మనం ఈ భారతదేశానికి ఒక యువత అనేది స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పేసి అందరినీ యువతని, దేశంలో ఉన్న ప్రతి ఒక్క యువతని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా వివేకానందుని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఓ కుర్చీ మీద స్టూల్ వేసుకొని స్టూల్ వేసుకొని చాలా ఇబ్బందికరంగా ఉండేది. అంటే అంతటి మహనీయుణ్ణి మనం స్మరించుకోవాలన్నా గౌరవించుకోవాలన్నా కానీ సరైన పరిస్థితి లేకుండే. మరి అలాంటిది మరి కొందరు మాట్లాడుతూ ఉంటారు, ఐదేళ్లలో ఏం చేసిందంటే ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తామన్నా ప్రజలకు కనబడుతున్నాయి కాబట్టి ఆదరించి మమ్మల్ని కూడా మళ్ళొకసారి గెలిపించారు. మరి ఆ ప్రజలందరూ రుణం తీర్చుకోవడానికి తప్పకుండా ఆ వివేకానందుని స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్తాం. వివేకానందుని నూట యాభైవ జయంతి ఉత్సవాల సందర్భంగా జగిత్యాల పట్టణంలో అప్పుడు ఒక సమితిని ఏర్పాటు చేసుకున్న నంబి వేణుగోపాలాచారి గారు, రాజగోపాలాచారి గారు, డాక్టర్ శైలేందర్ రెడ్డి గారు, డాక్టర్ శంకర్ గారు. అప్పుడు నన్ను ఉపాధ్యక్షునిగా ఉంచడం జరిగింది, అధ్యక్షునిగా నంబి వేణుగోపాలాచారి. ఆ సంవత్సరం పొడవునా కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి జగిత్యాల పట్టణానికి ఉన్న ఏకైక స్టేడియం పాత బస్ స్టాండ్ దగ్గర దానికి వివేకానంద స్టేడియంగా పేరు పెట్టి, అదేవిధంగా మరి ఇక్కడ కొద్ది ఇరుకైన ప్రాంతం కాబట్టి అది విశాలమైన ప్రాంతం, యువత ఎక్కువగా గ్రౌండ్లోనే ఉంటారు. ఆ యువతకు ఆదర్శప్రాయుడు వివేకానందుడు అని చెప్పి ఇక్కడ వివేకానందుని విగ్రహాన్ని కూడా నెలకొల్పినామని చెప్పి తెలియజేస్తాను. మరి విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం? ఇప్పుడు ఒకటో రెండో వార్డులో కూడా ఇప్పుడు విగ్రహ ఆవిష్కరణ ఉంది వివేకానందుడు. ఎందుకు పెట్టుకుంటాం ఏ విగ్రహాన్నైనా? వారిని స్ఫూర్తిగా తీసుకొని అది ఏ విగ్రహమైనా కావచ్చు, ఈరోజు వివేకానంద స్ఫూర్తిగా తీసుకుని యువత మన భారతీయత గురించి కావచ్చు, ఈ దేశాన్ని సంరక్షించుకోవడం కావచ్చు, ధర్మాన్ని కాపాడుకోవడం కావచ్చు, మన సంస్కృతిని సంస్కారాన్ని ముందు తరాలకు తీసుకెళ్లే విధంగా వారు చూసినప్పుడల్లా మనకు గుర్తు రావాలి. అందుకని చెప్పి విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటాం. మరి ఈరోజు వారి జయంతి సందర్భంగా నివాళులు అర్పించడం రావడం జరిగింది. లక్ష్మీనారాయణ గారు అనారోగ్యంతో ఉండడానికి చింతిస్తూ వారిది కూడా ఈరోజు జన్మదినం. మిత్రులు లక్ష్మీనారాయణ కూడా నేను పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నాకు మంచి మిత్రుడు, ఒక డాక్టర్గా కూడా తనకు కంటి ఆపరేషన్ చేసే అవకాశం కూడా వచ్చింది. కన్ను అంటే కన్నుపోతే వేయగలిగినాం కానీ కాలు షుగర్తో దెబ్బతింటే వేయలేకపోయినాం. కాలు పోయిన తర్వాత ఇంటికి కూడా పోయి కలిసి వచ్చిన వారి సతీమణి కూడా వచ్చింది. వారికి కూడా ఏ అవసరం ఉన్నా కానీ నిరంతరం మేము అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ ప్రాంత పెద్దలకు, అక్క చెల్లెళ్లకు, మహిళలకు, యువతకు, పాత్రికేయ మిత్రులకు అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. నందా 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 నందా.